రాష్ట్రంలో టార్గెట్ 2025, 20 లక్షల ఉద్యోగాలకి రాష్ట్ర వ్యాప్తంగా సర్వే. అవును, రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల ఉద్యోగాలకు సర్వే అయితే స్టార్ట్ అయింది. ఉపాధి కల్పనకు ప్రణాళికలు, నైపుణ్య గణనపై ప్రభుత్వం మార్గదర్శకాలు కూడా రాబోతున్నాయి. నోడల్ అధికారులుగా జిల్లా జేసీలు అయితే ఉండబోతున్నారు. శాఖల సమన్వయంతో ఇంటింటి సర్వే చేయబోతున్నారు. రాష్ట్రంలో పెద్ద ఎత్తున పరిశ్రమలను నెలకొల్పి తద్వారా యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఆలోచన చేస్తూ దిశగా పరుగులైతే వేస్తూ ఉంది. ముఖ్యంగా వారిలో కొంతమందికి పారిశ్రామికవేత్తలుగా కారు చౌకగా ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకోవడంలో చూపుతున్న చొరవ పెట్టుబడులు పెట్టి పరిశ్రమలను ప్రారంభించడంలో మాత్రం చూపలేకపోతున్నారు.
సేమ్ సేమ్ పప్పి సేమ్ అంటారు. సేమ్ సేమ్ పప్పి సేమ్ అంటారా? అలాగా అంటారు మరి, గాయలు వేసుకోవాలి.
ఫలితంగా రాష్ట్ర వ్యాప్తంగా వేలాది ఎకరాల ప్రభుత్వ భూములు పారిశ్రామికవేత్తల గుప్పెట్లోనే బీడులుగా దర్శనమిస్తున్నాయి. ప్రాంతాల్లో కొత్త పరిశ్రమలు ఏర్పాటైతే తమ పిల్లలకు ఉద్యోగాలు లభిస్తాయన్న ఆశతో రైతులు విలువైన భూములు వదులుకుంటూ ఉన్నారు. ఎప్పటికప్పుడు ప్రభుత్వాలకు సహకరిస్తూ వారు సూచించిన విధంగా వచ్చని మాగాని భూములను సైతం పరిశ్రమల కోసం అయితే ఇస్తూ ఉన్నారన్నమాట.
చిన్న బెల్లం ఎక్కిస్తుంది ఊపిదే.
అయితే దశాబ్దం తరబడి ఆ భూములు ఖాళీగా ఉన్నాయని కనిపిస్తున్నాయనే తప్ప పరిశ్రమలు అయితే సేజ్ చూద్దామన్నా కనిపించడం లేదు. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న యువత కూడా ఇక స్థానికంగా తమకు ఉపాధి లభించే అవకాశం లేదని కన్నీరు పెడుతూ ఉన్నారు. అయితే ప్రభుత్వాలు మారిన ప్రతిసారి ఆయా రంగాలకు సంబంధించిన పారిశ్రామికవేత్తలకు భూములను కేటాయించడం, వారిలో ఎటువంటి సంస్థలు ఏర్పాటు చేయకపోవడం వల్ల ప్రభుత్వ ఆస్తులు నీరు కారడంతో పాటు ఆర్థికంగా భారం కూడా పడుతుంది. సో అందుకే ఏం చేశారంటే ఇచ్చిన భూముల్లో ఖచ్చితంగా పరిశ్రమలు అయితే పెట్టాలని, అదేవిధంగా ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి సర్వే చేసి వారికి 20 లక్షల ఉద్యోగాలు కల్పించేందుకు టార్గెట్గా పెట్టుకొని పరిశ్రమలు తీసుకొచ్చి ముఖ్యంగా ఎవరైతే రెడీగా ఉన్నారో వారందరినీ సిద్ధం చేసుకోవడం కోసం సర్వే అయితే కాబోతుంది రాష్ట్ర వ్యాప్తంగా. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్.